ఇవాళ గుడి తలుపు తెరిచి పరమాత్మ దర్శనాన్ని చేసుకుంటాం. మన తలుపు తెరిస్తే లోపల పరమాత్మ దర్శనమిస్తాడు. తలుపులు తెరిచావా ఉత్తర ద్వార దర్శనం, నీ తలుపులే తెరిచావా ఉత్తరమే భగవద్ దర్శనం, పక్క క్షణమే దర్శనానికి. తలుపులు వెనక పరమాత్మని దర్శించే ప్రయత్నమే ఈ ఉత్తర ద్వార దర్శనము. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అది వ్యవహారిక సత్యం. పారమార్థిక సత్యం ఏంటంటే నేను బాగున్నాను, నేను బాగుపడ్డాను అంటే అందులో అందరూ ఉంటారండి. చూడండి, మీకే తెలుస్తుంది. ఎంత పెద్ద కష్టం నుంచైనా రక్షించగల శక్తి ఒక పవిత్రమైన దృష్టిలోనే ఉంది, ఇక దేంట్లో లేదండి. ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మ బంధువులు, ఆత్మస్వరూపులన్నీ అందరికీ నమస్కారం. ఈ రోజున ముక్కోటి ఏకాదశి. ఆ సందర్భంగా పరమాత్మ స్వరూపులైన మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం. ఈ ముక్కోటి ఏకాదశి అంటే ఇప్పుడు ఈ ఏకాదశి తర్వాత నారాయణ స్వామి యోగ నిద్ర వీడి మేల్కొంటారు అని అంట. రెండోది ఏమిటి అంటే యోగ నిద్ర, అందులో నారాయణ స్వామి ఆయన నిద్రపోవటం, లేవటం. ఇదేమో వచ్చేది ఉత్తరాయణ కాలం, దక్షిణాయనం అయిపోయి ఉత్తరాయణ కాలం వస్తుంది. దక్షిణాయనం అంతా కూడా కర్కాటక రాశి నుంచి మకర రాశి వరకు, ఇంకా రెండు రోజులు మకర సంక్రమణం అంటే ఉత్తరాయణ కాలం వస్తుంది. రెండు మాటల్లో మీకు చెబుతాను నేను. పరమాత్మ యోగ నిద్రలో ఉంటాడు అంటే ఈ జీవుడుగా ఉన్నది పరమాత్మ స్వరూపమే. కాబట్టి మనకి రెండే ఉన్నాయి, ఒకటి మంచి, రెండు చెడు. ఉత్తరాయణము అంటే ఉత్తరము అంటే ఉత్తర దిక్కు చూడటము అంటే రమణ భగవాన్ చెప్పినట్టుగా ఉత్తరం వైపు ఉన్న నారాయణమూర్తి అంటే శివ పరమాత్మ, శివ మహాదేవుడు దక్షిణం వైపు తిరిగి అమూర్తిగా అంటే రూపం లేకుండా జ్ఞాన రూపంలో ఉంటాడు. అంటే ఉత్తర దిక్కున ఉంటాడు ఆయన. అది ఉత్తర దిక్కు అంటే మంచి వైపు మనసు ఉండటం, దక్షిణ దిక్కు అంటే ఇక మనసు ఆకర్షణలు, ఇది దక్షిణం. ఉత్తమము, మధ్యమము, హీనము. మన మనసేమో ప్రపంచం వైపు ఉంటే దక్షిణాయనం, పరమాత్మ వైపు ఉంటే ఉత్తరాయణం ఒకటి. రెండోది, మరి ఎన్నాళ్ళు పరమాత్మ యోగ నిద్రలో ఉన్నారంటే ఆయన నిద్రపోతే ఎట్లా ఈ ప్రపంచం అంటే, యోగుల విషయంలో చెబుతారు పెద్దలు. ఏం చెబుతారు అంటే పగలు నిద్రిస్తారు, రాత్రి మేలుకుంటారు. అంటే అజ్ఞానంలో వాళ్ళు లేచి ఉంటారు, అజ్ఞానం లేదు వాళ్ళకి, వెలుతురు. ఈ పొద్దున మన జ్ఞానం జ్ఞానం అంటున్నాం, మనకంతా ఏముంది, మనసు ప్రపంచం వైపు పరుగులు పెట్టారు, ఆ విషయంలో వాళ్ళు నిద్రపోయి ఉంటారు. అది పరమాత్మ నిద్రపోతాడు అంటే ఆయనకి లౌకిక విషయాల్లో, లౌకికము అంటే రెండు ఆయనలోంచి వచ్చినవే అయినా రెండు వారిలో ఉన్నప్పటికీ కూడా దేన్ని ఆశ్రయిస్తే వారి దర్శనం అవుతుందో, దేన్ని ఆశ్రయిస్తే ఈ మనసుకి శాంతి జ్ఞానం కలుగుతుందో, ఆనందం కలుగుతుందో, దానికే ఏకాదశి అంటే భగవంతుడు కళ్ళు తెరవడం అంటే అర్థం ఏమిటి అంటే, ఎవరైతే ఉత్తమమైన హితమైన భగవత్ కళ్యాణ గుణాలు కలిగి ఆ దృష్టితో ఉండి జీవిస్తాడో వారి వైపు ఆయన దృష్టి, ఆయన అనుగ్రహం వారి వైపు ఉంటుంది. ఆయన నిద్రపోడు, ఎప్పుడు నిద్రపోడు ఈశ్వరుడు, ఎప్పుడు సర్వకాల సర్వావస్థల్లో పరమాత్మ మేలుకొనే ఉంటాడు. కానీ వారికి అంటే ఉత్తమ పురుషులు, జ్ఞానులకి, మహర్షులకి, యోగులకి, ఉత్తమమైన జీవులుగా ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళకి పగలు అంటే మనసు ప్రపంచం వైపు లౌకిక విషయాల్లో నిద్రపోయి ఉంటారు వాళ్ళు. ఆధ్యాత్మిక విషయాల్లో, పారమార్థిక విషయాల్లో లేచి ఉంటారు. ఇది ఉత్తమమైన సమాధి, ఉత్తరాయణం. అదే అట్లా ఉన్న వారికి పరమాత్మ అనుగ్రహం తొందరగా దర్శనం అవుతుంది. ఆత్మ దర్శనం, నేనెవరో నారాయణమూర్తి దర్శనం, ఇది ఇవన్నీ కూడా మనందరికీ కూడా జ్ఞానులు, ఇప్పటిదాకా వచ్చిన అవతార పురుషులు ముఖ్యంగా గురువులు అన్నవారు మనకి హితవే చెబుతారు, మంచి చెబుతారు. ఇకపోతే రెండో విషయం ఏమిటి అంటే, ఇప్పుడు చూస్తున్నాము ఈ ప్రపంచం అంతా కూడా వచ్చి ఇప్పుడు వాళ్ళు పదో తారీఖు, ఈ పది రోజుల్లోనే బోల్డంతా బాధాకరమైన విషయాలు వింటున్నాం మనం. మరి పుణ్యక్షేత్రాల్లో నిన్న మొన్న విన్నాం మనం. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి, కారణం ఏంటి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, మనసు దక్షిణాయనంగా, ఇందాక చెప్పారు దక్షిణాయనము అంటే హితం కోరిన మనసుకి ఇవన్నీ చూడాల్సి వస్తుంది. హితం కోరిన మనసు అంటే జ్ఞానము, పరమాత్మ యొక్క దైవీ గుణాలు, కళ్యాణ గుణాలను కోరిన మనసుకి దుఃఖస్పర్శ ఉండదు. పరిస్థితుల ప్రభావం మనసు మీద, పరిస్థితుల ప్రభావం ఏముంది, దుఃఖమేగా, దాన్నే పాపం అంటున్నాం. పరిస్థితుల ప్రభావం మనసు మీద ఉండదు, అది యోగ నిద్ర. యోగ నిద్ర అంటే అర్థం ఏమిటి అంటే, ఇంత దుఃఖం ఉంది ప్రపంచంలో, మన ఇల్లు ఇంట్లోనే బోల్డు ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య బాధలు, ఎన్ని రకాల బాధలు. ఒక్కటే ఒక్కటి నేను దేహం అన్న భావనకి ముక్కోటి అంటే అర్థం ఏంటంటే మూడు కోట్లని కాదు, లెక్కలేనంత, లెక్కలేనన్ని లక్షణాలు వస్తాయి. ఈ ఎరుకకి దేహాత్మ భావన వచ్చిందో వచ్చాక ముక్కోటి లక్షణాలు వస్తాయి. ముక్కోటి లక్షణాలు పోవాలంటే ఒక్కదాని వైపు చూడటమే ఏకాదశి. ఏకాదశి అంటే పదకొండు అని కాదు, ముక్కోటికి పోయి అంటే అనేకం పోయి ఏకం ఏదైతే తెలుస్తుందో ఆ దృష్టికి ఏకాదశి అని పేరు. ఏకాదశి అంటే తిరిగి పెట్టిన పేరు కాదు. మనసుకున్న ఏ స్థితిలో మనసు ఆ సత్యాన్ని ఎరుగుతుందో దానికి ఏకాదశిని పేరు. ఏకాదశి అంటే పరమాత్మ వైభవాన్ని ఏ గుణం దర్శిస్తుందో ఆ గుణానికి ఏకాదశి అని. తిథి అంటే రోజు అని కాదు కదా, రోజు అంటే గుణము, ఆ గుణము అంటే లక్షణం. ఏ లక్షణం ఉంటే పరమాత్మ దర్శనం అవుతుంది? ఉత్తమమైన సంస్కారం ఉన్న వాడికి రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి పుణ్యం లభిస్తుంది, ఈ లోకంలో సుఖాన్ని అనుభవిస్తాడు. రెండోది ఏమిటి అంటే మనసు మీద చెడు ప్రభావం, పాప ప్రభావం, దుఃఖ ప్రభావం, సుఖ ప్రభావం మనసు మీద ఉండదు. మూడోది ఏమిటి అంటే పరమాత్మ యొక్క వెలుగును దర్శిస్తాడు. పరమాత్మ కళ్ళు తెరుస్తాడు అంటే అర్థం ఏమిటి అంటే అతని హృదయంలో తన జ్ఞాన నేత్రాన్ని, తన చైతన్య స్వరూపాన్ని వీడికి అనుభవంగా ఇస్తాడు పరమాత్మ. ఈ ఏకాదశి రోజు ఉంటుంది, అక్కడే అది గురువు ఇచ్చేది. అందుకని పెద్దలు చెప్పే మాటలు వినటం, ఇప్పుడున్న పరిస్థితులు, ఈ ఉన్న కారణాలు, ఈ ఇబ్బందులకి కారణం ఏమిటి అంటే దక్షిణాయన ప్రభావం. మనసుని మనసు ఎప్పుడైతే లౌకికంతో, లౌకిక ప్రపంచంతో తాదాత్మ్య చెంది అందులో తలమునకలయ్యి ఉన్నప్పుడు ఉండే ప్రభావమే ఇప్పుడు మనం చూస్తున్నాం. మనసు చిన్నగా తన యొక్క సున్నితత్వాన్ని పోగొట్టుకుంటుంది. మనసు తన తనకున్న సున్నితత్వం పోయి, సున్నితత్వం అంటే సహజంగానే పరమాత్మ దర్శనం పొందటం. సహజంగా నిద్ర ఎలా వస్తుందో అలా మనం జీవిస్తూనే పరమాత్మ దర్శనం పొందే లక్షణం మనసుకే ఉంది, ఆ సున్నితత్వం ఉంది. అట్లాంటి సున్నితత్వం ఈ దక్షిణాయన ప్రభావం చేత పోగొట్టుకుంటుంది. ఉత్తరాయణంలో కనీసం ఈ రోజున మనం ప్రయత్నం చేసిన మళ్ళా తిరిగి దక్షిణాయన కాలం అంటే సుమారుగా మళ్ళా ఒక ఏడు నెలల కాలంలో మళ్ళీ పరమాత్మ దర్శనం చేసుకోవచ్చు. ఏడు నెలలు చాలు పరమాత్మ దర్శనం చే అంటే దైవ దర్శనం, దైవానుభూతి చెందటానికి ఈ అన్ని కష్టాల్లోంచి, ఒక్క కష్టం కాదు, ముక్కోటి కష్టాల్లోంచి. ముక్కోటి దేవతలు ఎవరు? ముక్కోటి కష్టాలే. ముక్కోటి కష్టాలే కారణం ఏంటి అంటే నేను దేహం అని అనిపించడం. నేను దేహం కాదు, నేను పరమాత్మని అనిపిస్తే అది ఏకాదశి. నేను దేహాన్ని అని అనిపిస్తే అది అమావాస్య, అంతే, చీకటే అది. పరమాత్మ మేలుకుంటాడు యోగ నిద్రలో ఇంచి అంటే నిద్రపోడు ఆయన, ఎప్పుడూ ఎరుక కలిగి ఉంటాడు. ఆ ఎరుక మనకు తెలుస్తుంది ఈ రోజున, ఇవాళ ఈ పవిత్ర దినంలో. దానికి మన కట్టు బొట్టు మారిపోయినాయి. మనసు రాను రాను తనకున్న సహజత్వాన్ని కోల్పోతుంది. అదే కలియుగం అంటే. దైవీ గుణం పోతుంది, అసుర గుణం పెరిగిపోతుంది. దాని ప్రభావమే ఇవాళ మనం చూస్తున్నటువంటి ఈ విపరీతమైన భావం. చెప్పిన మాటను వినటం, గౌరవించటం, ఎందుకు చెప్పారు మన కోసమే అనే దృష్టి కలిగి ఉండటం. ఎవరు బతిలాడలేరు కదా, ఒక్కసారి సూచన చేస్తారు ఏదైనా, ఇది మంచిది చూడు అని చెబుతారు. ఏవో మనం గురువు గారి దగ్గర వెళుతున్నాం, ఇవాళ మనం ఒక్కోట ఏకాదశి. spirituality, రిలీజియస్ ఉన్న ఎంటర్టైన్మెంట్ ఒకలాగానే ఉంటే ఇంకా పరిణితి ఏమొచ్చింది? మన బిహేవియరు, యాటిట్యూడ్ ఒకలాగానే ఉంటే, బయట లోపల గుళ్ళో చివరికి ఇంట బయట గుళ్ళో కూడా ఒకలాగానే ఉంటే ఇంకా దానికి పెద్ద ఆత్మీయత రావట్లే. దేవుడి విషయంలో కూడా ఆత్మీయత రావట్లే. భక్తి ఉంది, నాకు ఈ కష్టం వచ్చింది, నీకు కొబ్బరికాయ కొడతా, నీకు అది చేయిస్తా ఇది చేయిస్తా అంటాం మనం, అంతవరకే. కానీ ఆత్మీయత ఏది? భగవంతుడు ఏందో ఆత్మీయత రావాలి కదా, ఆత్మీయత రాలేదు. భక్తి కాదు అది, ఆత్మీయత ఉండాలి. గురువు అన్నా గురువు ఎడ భక్తి ఉండాలి, గౌరవం ఉండాలి, ప్రేమ ఉండాలి. సమాజంలో కూడా ఇవన్నీ ఉండాలి, దైవం ఎడ కూడా ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ లేకపోతే ఒక్క గుణము అది స్వార్థం లక్షణం. అది చెబుతాను నేను, గుర్తుపెట్టుకోండి తేలిగ్గా ఒక మాట, వేదాంతం అంతా. నేను అనే భావం ఏమో దేహంతో ఏర్పడుతుంది, నాది అన్న భావం ప్రపంచంతో ఏర్పడుతుంది. ఈ రెండునే ఏకాదశి కానివి రెండు, ఏకాదశి అయింది అది కానివి రెండు.
నేననేది మెలకువ రాగానే నేననే దేహంతో ఏర్పడుతుంది, నాది అని ప్రపంచంతో ఏర్పడుతుంది. నా వాకిలి, నా ఇల్లు, నా పిల్లలు, ఇవంతా ప్రపంచానికి సంబంధించినవి. ఈ రెండేగా ఉంది. నాది ప్రపంచము, నేను దేహము. ఈ రెండు కాదు అని తెలిస్తే అది ఉత్తరాయణం, అదే ఏకాదశి, అదే ఉత్తర ద్వార దర్శనం. అంటే దేవుణ్ణి తలుపు తెరిచి చూడటం కాదు, తలుపులు తెరుచుకొని చూడండి. మీ తలుపులు తలుపు తెరిచి చూడటం కాదు, మన తలుపులకు అడ్డుగా పరమాత్మ వెనకున్నాడు, తలుపులే అడ్డుగా ఉన్నాయి. తలుపులు తెరిస్తే పరమాత్మ కనపడతాడు, తలుపులు మూస్తే ఏది కనపడు? తలుపు మూస్తే ఏం కనపడుతుంది? ఇవాళ గుడి తలుపు తెరిచి పరమాత్మ దర్శనాన్ని చేసుకుంటాం. మన తలుపు తెరిస్తే లోపల పరమాత్మ దర్శనమిస్తాడు. తలుపులు తెరిచావా ఉత్తర ద్వార దర్శనం, నీ తలుపులే తెరిచావా ఉత్తరమే భగవద్ దర్శనం, పక్క క్షణమే దర్శనానికి. తలుపులు వెనకే ఉన్నాడు పరమాత్మ, తలుపు వెనక, ఈ తలుపు వెనక లేడు వాడు. ఉత్తర ద్వార దర్శనం అది తిరుపతిలోనో కాశీలోనో ఎక్కువ సంకేతం అది, అది వ్యావహారిక సత్యం. అది ఆ ప్రయత్నంగా వెళ్తాం, ఆ డిసిప్లిన్తో ఆ గుణంతో వెళితే అక్కడ అట్లా దానికి ఫలం ఏర్పడుతుంది. అట్లా చూడటానికి అంటే ఈ తలుపులు తెరిచి చూడటం అలవాటు చేసుకుంటే నా తలుపులు అవతల ఉన్న పరమాత్మ చూడటానికి ఏర్పాటు. తలుపులు ఎందుకు తెరుస్తున్నాం బాహ్యంగా అంటే నా తలుపులు వెనుకున్న పరమాత్మ దర్శనం. మేము గుడికి గురువు గారి దగ్గరికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మేము అంతా శుభ్రంగా ఉంటామండి, బయట మా ఇష్టానికి ఉంటా ఉన్నాం అనుకోండి, అక్కడే దూరం అయిపోతాడు, ఇంకా లోపల రాడు. ఇక్కడ అక్కడ ఉన్నది ఆయనే కదా, బయట లోపల ఒకలాగా ఉండగలిగితేనే బాగుంటుంది. తలుపులు తెరిస్తే కనపడ్డు పరమాత్మ, తలుపులు తెరిస్తే కనపడతాడు. మరి తలుపులన్నీ మూసింది ఎందుకు అంటే మన ప్రేమ, మన కోరికలతో, మన భ్రమలతో, మన భ్రాంతులతో, మన ఫ్యాషన్లతో. ఫ్యాషన్ అంటే ఏమిటి చెప్పండి? నేను నువ్వు మర్చిపోవటం. సంప్రదాయం అంటే నీకు పరమాత్మ గుర్తు రావటం. ఎప్పుడు గుర్తు రావాలి పరమాత్మ? ఎప్పుడు గుర్తు రావాలి? ఏ కష్టం వచ్చినప్పుడు గుర్తొస్తే పరమాత్మ కాదు. పరమాత్మ ఎప్పుడు గుర్తొస్తే అది ఏకాదశి. పరమాత్మ కష్టానికే గుర్తొస్తే అది ద్వాదశి, లేకపోతే దశ, ఏదో ఒకటి అమావాస్య. ఏకాదశి అంటే అర్థం ఏంటి? ఉన్నది ఒకటి కనపడితే ఏకాదశి. పరమాత్మకు ఒకటే కనపడుతుంది, ప్రేమ తప్పితే వారికి రెండో వస్తువే లేదు. ఎరుకకి ఒకే ఒక లక్షణం ఉంది, గ్రహింపు మాత్రమే. దేహంతో కలిసాక దానికి శక్తులు వస్తున్నాయి. ఆలోచించే శక్తి, జ్ఞాపకం పెట్టుకునే శక్తి, పనిచేసే శక్తులు, శక్తులన్నీ కూడా ఒకదాని కలయికతో వస్తున్నాయి, మిశ్రమంతో వస్తున్నాయి.
అది ఈ తలుపుల వెనక ఉన్న తలుపుల వెనక పరమాత్మని దర్శించే ప్రయత్నమే ఈ ఉత్తర ద్వార దర్శనము. యోగ నిద్రలో ఉన్నాడు పరమాత్మ అంటే అర్థం ఏమిటి అంటే, అప్పటిదాకా నీ హృదయంలో నీ తలుపుల వెనక పరమాత్మ నిద్రలో ఉన్నట్టే, నీ తలుపులు తెరిచేంత వరకు. ఇప్పుడు అదే గుడి ఎప్పుడు చూస్తున్నాం, ఆ ఉత్తర ద్వార దర్శనం తెలిస్తే ఆ రోజు మాత్రం ఉత్తర ద్వార దర్శనం తెలిస్తే ఆ దర్శనం అప్పటిదాకా ఎటు చూస్తున్నాడు ఆయన, అప్పటిదాకా ఉన్న పరమాత్మ ఎటు చూశాడు? ఆ రోజున నువ్వు ఏర్పాటు చేసుకున్నావు ఉత్తర ద్వార దర్శనము అని. ఎప్పుడూ అట్లానే ఉన్నాడు పరమాత్మ. ఈ తిరుమల తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఈ ఏకాదశి రోజే కాదు, ఎప్పుడు అదే పరమ పవిత్రమైన పావనమైన ఆ పరబ్రహ్మ స్వరూపం అలానే ఉంది. అది ఈ ఒక్కరోజు కాదు, అది ఎప్పుడు అలానే ఉన్నారని తెలిస్తే అది తలుపులు తెరిచినట్టు. ఆ తలుపులు తెరవాలి అంటే ఈ తలుపు తెరిచినప్పుడు తలుపుల్లో పవిత్రత వచ్చినప్పుడు ఆ లోపల ఏమవుతుందంటే పరమాత్మ దేదీప్యమానంగా వెలుగు మనకు దర్శనం అవుతుంది. తలుపు వెనకే, ఆ తలుపు అటు తెరుస్తుండగానే దర్శనం అవుతుంది. తలుపు అంత అంత కష్టంగా, తలుపే ఇంత కష్టంగా ఉంటే మరి తలుపు ఇంకెంతగా, స్థూలమైన తలుపు ఇంట్లో ఉన్నదేదో కనపడదు, సూక్ష్మమైన తలుపు అనంతంగా వ్యాపించిన పరమాత్మను కూడా కనపడనివ్వదు. ఆ తలుపుకు అంత లక్షణం ఉంది. తలుపు పోతే ఆ పక్కనే నువ్వు వలచే పరమాత్మ అక్కడున్నాడు. ఆ తలుపు వెనకున్న పరమాత్మ యోగ నిద్రలో ఉన్నాడు అంటే తలుపు వెనక నువ్వు తలుపులు అడ్డు పెట్టుకున్నంత కాలం నిద్రలో ఉన్నట్టే పరమాత్మ. ఒకసారి ఆ తలుపు తెరిచావా పరమాత్మ యోగ నిద్రలో నుంచి లేచుంటాడు. అది ఈ రోజున, ఈ ఏకాదశి రోజున, ముఖ్యంగా ఈ పవిత్రమైన పరమ పావనమైన దినం రోజున ఆ తలుపు దగ్గరే గురువు ఉంటాడు. ఆయన ద్వారపాలకుడు. ఆ విష్ణుమూర్తికి ఎలా అయితే అక్కడ జయ విజయులు ఉంటారో అలానే మన తలుపుకి ద్వారపాలకులు ఒకరు ఉన్నారు. ఆ లోపల తలుపు వెనకేమో పరమాత్మ ఉన్నాడు. ఈ ద్వారపాలకుడు ఎవరు అంటే గురువు. అందుకే గురువు గారిని పెట్టుకున్నాం. పైన ఆ పరమాత్మ శ్రీరామచంద్రులు వారిని పెట్టుకున్నాం లక్ష్మణ సమేతంగా. కృష్ణ పరమాత్మని పెట్టుకున్నాం ఇవాళ ఉత్తర ద్వార దర్శనం. ఇప్పుడు పరమ పావనులు మూర్తులు వాళ్ళ వాళ్ళ దర్శనం వాళ్ళ ఒట్టిగా చూస్తే చాలు, ఒట్టిగా చూడండి చాలు, పేరు పెట్టకుండా చూడండి. మీరు పేరు పెట్టకపోతే రాముడు కృష్ణుడు అవుతాడు, కృష్ణుడు రాముడు అవుతాడు. ఆ రెండు కలిస్తే శివానందుడు. తలుపుకి ద్వారపాలకుడు ఎవరు అంటే, నీ ద్వారానికి పాలకుడు ఎవరు అంటే, తలుపు తెరిచేది ఎవరు అంటే ఆ గడి తాళం ఆయన దగ్గరే ఉంటుంది. తిరుమలలో కూడా ఇప్పటికీ గొల్లవారు ప్రథమంగా తలుపు తెరుస్తారు దర్శనానికి. ఓ సామాన్యుడే. ఇక్కడ కూడా గురువు మనలాగా సామాన్యంగానే ఉంటాడు, కానీ ఆయన చేతిలో ఉంది కీ. ఆ తలుపు వెనకే పవిత్రంగా ఉండాలి. దక్షిణాయనమంతా పవిత్రంగా ఉంటే ఉత్తరాయణ పుణ్యకాలం ఆయన యోగ నిద్రలో లేస్తాడు. కాబట్టి బాగా గుర్తుపెట్టుకొని మళ్ళా మళ్ళా అడుగు చెబుతున్నాను, మీ అందరినీ ప్రార్థన చేస్తున్నా. ఈ కష్టకాలంలో మనం బాగుండాలి అంటే సంప్రదాయము పవిత్రతే మనం రక్షించేది. ఇంకే రకంగా కాదు. మన కట్టు మారాలి, మన బొట్టు మారాలి, మన దృష్టి మారాలి. దృష్టి మారితే అన్నీ మారుతాయి. బాగా గుర్తుపెట్టుకోండి. దృష్టి ఇలా ఉన్నంతకాలం మనం గుడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా కష్టం మనం వెంటాడుతూనే ఉంటుంది. బాగా గుర్తుపెట్టుకోండి. దృష్టి మారకుండా నేను ఇట్లానే ఉంటాను, సంప్రదాయం ఉంది, దాన్ని సంప్రదాయాన్ని అనుసరించాలి, గౌరవించాలి. ఒక్కరోజు కనీసం విలువలు ఉన్నాయి. పెద్ద చిన్న అనే విలువ ఒకటి ఉంది, అది పోయింది. మనసుకి పెద్ద చిన్న అనే విలువ పూర్వకాలంలో చెప్పా కదా, నేను పోయినసారి కూడా చెప్పా. ఇంట్లో తల్లి తండ్రి పెద్ద, అది ఇంటి పెద్ద. ఇంటికి యజమాని లాగానే ఇంటి పెద్ద ఒకడు ఉండాలి. మంచి చెడు చెప్పేవాళ్ళు ఇంట్లో ఉండాలి కుటుంబంలో. ఆ కుటుంబానికి మంచి చెడు చెప్పే కుల పెద్ద ఒకడు ఉండాలి. కులం ఉందిగా మనకి భారతదేశంలో, కులం చాలా గొప్పదండి. అంటే ఇప్పుడు గొడవలు అవుతున్నాయి, అది వేరే విషయం. కులము అంటే వాళ్ళు ఒక్కొక్క అనేక వైవిధ్యం గల సంప్రదాయంలో ఉన్న విశిష్టత. ఏమి అందరూ ఒకటే పరమాత్మ, సంప్రదాయం ఏం తేడా లేదు. దానికి కుల పెద్ద ఉండాలి. కుల పెద్దకి మళ్ళీ ధర్మం చెప్పే ఆ గురువు ఉండాలి. అట్లా మొత్తానికి కలిపి ఒక ఆధ్యాత్మిక గురువు ఉండాలి. ఈ ఐదుగురు ఉంటేనే బాగుంటుంది. ఎవరు ఇప్పుడు మంచి చెప్పేది ఎవరు, ఇది తప్పు అని చెప్పేది ఎవరు? పిల్లలు కాసేపు ఒక క్షణం కూర్చొని తల్లిదండ్రుల దగ్గర కూర్చొని మాకు మంచి మాట చెప్పండి అని రోజులు ఒక ఐదు నిమిషాలు గడిపితే ఉత్తర ద్వార దర్శనం. ఆ కృష్ణుడు ఇప్పుడే యోగ నిద్ర ఏకాదశి దాకా ఆగడు. ముక్కోటి ఏకాదశి ఎప్పుడు వస్తుంది చెప్పండి? ఈ సంవత్సరంలో ఒక రోజులో ఎప్పుడో ఇవాళ వచ్చింది. లాస్ట్ ఇయర్ వచ్చింది ఇరవై నాలుగులో, మళ్ళీ ఇరవై ఐదులో వచ్చింది. ఇన్నాళ్ళు ఆయన నిద్రపోతున్నాడా? మీరు అమ్మ నాన్న దగ్గర కూర్చొని పెద్దవాళ్ళు అయితే ఒక మంచి హితవు చెప్పండి అని అంటే ముందు ఉత్తర ద్వార దర్శనం వెంటనే తెలుసుకుంటాం ఇంట్లో. అట్లానే మంచి మాట గుళ్ళో, బళ్ళో, సమాజంలో పెద్దరికం, పెద్ద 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 అంటే మంచి మాట అని, పెద్దరికం అంటే మంచి మాట, మంచి సంస్కారం, నేను ఎట్లుండాలి, ఎట్లా నడవాలి, ఎవరితో ఎట్లుండాలి, ఇవన్నీ చెప్పేవాడు కావాలి. ఉత్తర ద్వార దర్శనమే అదంతా. ఏకాదశి నిరంతరము ఉంది, అమ్మా నాన్న దగ్గర ఉంది, సమాజంలో ఉంది, గురువు దగ్గర ఉంది. సమ ప్రతి క్షణము ఉత్తర ద్వార దర్శనం తెరుచుకునే అవకాశం ఉంది. మనం తెరవకపోతే నిద్రలోనే ఉంటాడు ఈశ్వరుడు, ఎప్పుడు నిద్రలోనే ఉంటాడు. నిద్రలో ఉన్నాడు అంటే ఆయన ఉన్నట్టు నీకు తెలియదు. ఆయన నిద్రపోవట్లా, మనం నిద్రపోతున్నాం. ఉత్తర ద్వార దర్శనం ఆయనకి తెరవట్లా, మనకి తెరుచుకుంటున్నాం అని అర్థం. మనకి ఆయనకి తెరవటం ఏంటి? ఆయనకి నువ్వు ఎక్కడేస్తావు తలుపులు? పరమాత్మకి ద్వారాలు మూసేంత గొప్పవాడు నువ్వు, తెరిచేంత గొప్పవాడివా?
ఇదంతా నీ తలుపుల్లో ఉంది. నీ తలుపు తెరుచుకోవచ్చు, నీ తలుపు మూసుకోవచ్చు. ఇప్పటిదాకా మూసుకున్నావు కాబట్టి నిద్రపోయాడు. జనరల్గా మనం తలుపులు ఎప్పుడు మూసుకుంటాం చెప్పండి? ఇక పడుకునే ముందు, నిద్రపోయే ముందు అన్ని తలుపులు మూసుకొని నిద్రపోతాం. లేచినప్పుడు అన్ని తలుపులు తెరుస్తాం. ఇప్పుడు మనం వాళ్ళ తలుపు తెరుస్తున్నాం అంటే మనం లేచామనమ్మ, పరమాత్మ లే నిద్రపోలేదు, మనమే నిద్రపోయాం. ఈ రోజన్నా లేస్తే కనీసం ఈ మెలకువ చచ్చిపోయే లోపల ఉపయోగపడుతుంది, ఈ రోజు నుంచి అన్నా బాగుపడుతుంది. ఇది ఇంత పవిత్రమైన దినం. ఏం చెబుతున్నా? ముక్కోటి ఏకాదశి అంటే తలుపులు తెరవటం కాదు, తలుపులు తెరవడమే ముక్కోటి ఏకాదశి. ఆ ఒక్క ఏకం ఏది ఉందో ఈ సృష్టి అంతా వ్యాపించి వివిధ పేర్లతో శివుడుగా, రాముడుగా, కృష్ణుడుగా, హనుమంతుడుగా, శివానందుడుగా, రామకృష్ణుడుగా, బుద్ధుడుగా, రమణ భగవానుగా, రకరకాల పేర్లతో, మహానుభావుల పేర్లతో పిలువబడుతున్న పరమాత్మని అనేక పేర్లు అంతా ముక్కోటే, ఒక్కడే ఒకటి ఉన్నాడు లోపల. ఆయన దానికి పేరు లేదు, దానికి రూపం లేదు, దానికి నామం లేదు, రూపనామాలే లేవు. రూపనామాలకు అతీతమైనటువంటి వస్తువు. ఎంత బాగా చెబుతున్నారో భగవాన్ చెప్పారు. ఉప్పుని నీళ్ళల్లో వేశాక అందులో ఒకటి అయిపోతుంది ఆ వస్తువులు. పాలలో మీరు ఉదాహరణకి ఒక కూర చేశారు, ఉప్పును కనుక్కోలేరు విడిగా, కానీ రుచి ద్వారానే గుర్తుపడతారు. రుచిగానే భగవంతుని చూడాలి, తత్వంగా చూడాల్సిందే. అట్లా రూపనామాలు లేని పరమాత్మ రూపనామాలతో దగ్గరై పవిత్రమైన భావాలతో పవిత్రమైన చేస్తే ఇప్పుడున్న కష్టాలకి బయటపడటానికి ఒకటే ఒక మార్గం. యజ్ఞాలు, హోమాలు, ఏవో దానాలు, ధర్మాలు సరే, అది ఏదో ఉంది, కానీ పవిత్రమైన భావాలు, పవిత్రమైన దృష్టి, ఆ తలుపు తెరుచుకుంటే ఇంక ఏ కష్టం రాదండి. మనకే కాదు, ఎవరికీ రాదు, నీతో పాటు అందరికీ. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలంటే అర్థం ఏంటంటే నేను బాగుంటే అందరూ అందులో ఉంటారు, అది కొద్దిగా తేడా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అది వ్యవహారిక సత్యం. పారమార్థిక సత్యం ఏంటంటే నేను బాగున్నాను, నేను బాగుపడ్డాను అంటే అందులో అందరూ ఉంటారండి. చూడండి, మీకే తెలుస్తుంది కొద్ది తేడా. ఒకటేమో వ్యవహారిక సత్యం, సమాజం వైపు అందరూ బాగుంటే అందులో నేను ఉండాలి అంటే నేను కూడా నా క్షేమం ఉంది. ఆధ్యాత్మిక సత్యం ఏమిటి అంటే నేను బాగుపడ్డాను అంటే నాలో స్పష్టత జ్ఞానం వచ్చిందంటే అందరూ అందులో ఉంటారు. ఇది చెప్పారు. మరి మార్పులు ఉన్నాయి అని అంటుంది. ఇదంతా కారణం ఏంటో తెలుసా అండి? సమాజంలో ఉన్న దక్షిణాయనమే బాగా గుర్తుపెట్టుకోండి. ఏది మనం అనుసరించాలో అది అనుసరించట్లేదు, ఏది అనుసరించకూడదో దాన్ని చక్కగా అనుసరిస్తున్నాం. ఏది హితమో దాన్ని వదిలిపెట్టాం, ఏది అహితమో దాన్ని స్వీకరించాం. ఇది మారాలి, వినాలి. ఒకసారి చెబితే చక్కగా ఇదిగో ఇది నా మంచి కోసం చెప్పారన్న దృష్టి వస్తే దానికి బాగుంటుంది. అరే అన్ని రోజులు ఒకలానే ఉన్నాయి మనకి ఇవాళ. కాబట్టి మనందరికీ కూడా పరమ పావనమైన పవిత్రమైన అలా మనసు పరిగెత్తే విషయంలో నిద్రిస్తూ, మనసు నిద్రిస్తున్న విషయంలో మేలుకొల్పే ఈ పవిత్రమైన దినం మనందరికీ అనుగ్రహ దినంగా మారి ప్రపంచ నలుమూలలో ఎక్కడున్నా ఈ భారతీయ సోదరులు అందరూ కూడా అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా ఉండాలి. సరైన మార్గదర్శకం ఆ తండ్రి ఇచ్చి మంచి మార్పు, పెను మార్పు చెబుతున్నారు పెద్దలు. సుమారుగా ఒక తొమ్మిది సంవత్సరాల కాలంలో పెను మార్పులు జరగబోతున్నాయి. ఈ నూరు ఒక పవిత్రమైన నీరు, గాలి, పంచభూతాలు అనుభవించే రోజు రాబోతుంది మనందరికీ. ఇప్పుడు శుద్ధి కార్యక్రమంలో ఉంది అని నా అభిప్రాయం. ఇది కష్టంగానే ఉంది కానీ మరి బాగుపడాలిగా, బాగుపడాలి. దేశం బాగుపడాలి అంటే మనం దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి వెళ్ళాల్సింది. అదే క్రాంతి. క్రాంతి అంటే చీకట్లో నుంచి వెలుగులోకి రావటం. కాబట్టి మన పిల్లలు, మన వాళ్ళు, మన కుటుంబ సభ్యులు మా మంచిగా చూస్తామేమో, మన పిల్లలన్నా మన తరం నెక్స్ట్ తరం అన్న మంచి చూడాలి, బాగుండాలి, క్షేమం కావాలి, క్షేమం కావాలి. దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళని అదే కోరుకుంటున్నా. ఈ రోజున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జాతకం కంటే కూడా పవిత్రమైన పవిత్రమైన దృక్కు దృష్టి దేని నుంచైనా రక్షిస్తుంది. పవిత్రమైన దృష్టి ఎంత పెద్ద కష్టం నుంచైనా రక్షించగల శక్తి ఒక పవిత్రమైన దృష్టిలోనే ఉంది. ఇక దేంట్లో లేదంటే దేంట్లోనూ లేదు, దృష్టిలో ఉంది. అది ఈ పవిత్రమైన పుణ్యదినం రోజున ఈ పెను ప్రమాదాలన్నీ తప్పి అడుగులు వేద్దాం, మంచి అడుగులు వేద్దాం. సంక్రాంతి వస్తుంది రెండు రోజుల్లో. మరి మన దృష్టి మార్చుకొని మన తలుపులు వెనకనే ఉన్న పరమాత్మ ఉన్నాడు అంటున్నారు, ఆ ప్రయత్నం చేద్దాం. అందరికీ అనేక అనేక నమస్కారాలు.